భూపాలపట్నం గ్రామం నుంచి ద్వారకా తిరుమల కాలినడకనే బయలుదేరి భక్తులు. రాత్రి తొమ్మిది అయింది. కొవ్వూరు బ్రిడ్జి, కొవ్వూరు బ్రిడ్జి మీద, గోదావరి బ్రిడ్జి మీద ఉన్నారు వీళ్ళందరూ నడిచి వెళ్తున్నారు. ఈరోజు టిఫిన్ అది కూడా ఇదంతా కూడా రాజమండ్రి సిటీ. ఇది కొవ్వూరు బ్రిడ్జి. మా వాళ్ళు ఇంకా వెనకాల వస్తున్నారు. ఇది గోదావరి మాత, గోదావరి మాత. అలాగే మా బెదర్ గారు అయితే బాటిల్ ఎట్టుకుని వెళ్ళటం అయితే జరుగుతుంది, వాటర్ బాటిల్. అలాగే వెనకాల మా సులుకురు మాయ ఎక్కడ వస్తున్నారు. పంపేస్తాను ఇప్పుడు. ఇప్పుడు అదే నెక్స్ట్ మోడీ గారు పంపుతుంది ఇప్పుడు.
వీడియో చేస్తున్నారండి.
వీడియో వీడియో
పడిదెలిపేట అండి.
పరిధులపేట నుంచి కూడా కొంతమంది ద్వారకా తిరుమల అంటానికి మా బెసరు మా మేనల్లు వాళ్ళు వచ్చారు.
మా బావ అండి, మా సొంత బావ.
మా బావగారు. సో మా ఎక్కలు ఇద్దరు వస్తున్నారు, చెమ్మక్క చారక్కలాగా. మా గంగానే ఒరే ఇతనే మా మేనల్లు, దొంగ మేనల్లు. ఓ ఓ దోశ పెడతాను అన్నాడు మా మేనల్లు నాకు. దాని దా
ఆడుతుంది.
వదిన తిట్టేద్దాం పాపం. చిలక గోరింకలా మా అన్నయ్య మా వదిన మాత్రం వస్తున్నారు.
మాయగారు మోతి గారు.